యూపీపీఎస్సీ ఫలితాల్లో తెలంగాణ యువతి సత్తా చాటింది. మహబూబ్ నగర్కు చెందిన దోనూరు Ananya Reddy మూడో ర్యాంక్ సాధించింది. తొలి ప్రయత్నంలోనే తన ప్రతిభతో విజేతగా నిలిచారు అనన్య. సివిల్స్ 2023 ఫలితాల్లో ఆల్ ఇండియా స్థాయిలో సత్తా చాటి ర్యాంకులు సాధించిన తెలుగు అభ్యర్థులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఇక ఈ రోజు దోనూరి Ananya Reddy సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసానికి అనన్య తన కుటుంబంతో వెళ్లి ఆయన్ని కలిశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ ఆమెకు పుష్పగుచ్చం ఇచ్చి శాల్వ కప్పి సన్మానించారు. Ananya Reddy 10th వరకు జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో చదివారు. అనంతరం ఇంటర్ హైదరాబాద్లో చదువుకున్నారు. ఇంటర్ మొదలుపెట్టిన దగ్గర నుంచే ఐఏఎస్ వైపు అడుగులు వేయటం మొదలుపెట్టారు. ఇంటర్ పూర్తయ్యాక ఢిల్లీలో మిరిండా హౌస్ కాలేజీలో బీఏ చదివారు. హైదరాబాద్లోని నారాయణ ఐఏఎస్ అకాడమీలో చేరారు. 2020 నుంచి పూర్తి స్థాయిలో సివిల్స్ ప్రిపరేషన్ ప్రారంభించారు. ఢిల్లీలోనే పీజీ చదువుతూ సివిల్స్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి ఈరోజు టాపర్గా నిలిచారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు పాల్గొని అనన్యను అభినందించారు.